ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. ఉన్నత విద్య చదివినటువంటి వాళ్ళు, గజెటెడ్ ఆఫీసర్లు అయితేనేమి, ఇంకొకరు అయితేనేమి, బాగా వృత్తికి మంచి పేరు తెచ్చుకొని జీవించాల్సింది పోయి అక్రమ మార్గాన్ని సంపాదించి లక్షలు కోట్లు సంపాదిస్తే ఆ విషయం పోలీసులకు, ఏసీబీకి తెలిసే నిట్ట నిలువున కేసులు బుక్ అయితే ఏకంగా ఒక కుటుంబం నాశనం పోయింది. మరి అటువంటి ఉదాంతం ఇప్పుడు మనం విందాం. తెలంగాణలో సుజాత అనేటువంటి ఓ తహసీల్దారు ఉన్నది జీవితం తృప్తిపడక లక్షలాది రూపాయలని అక్రమంగా సంపాదించడంతో పోలీసులు ఆమె ఇంటిని సోదా చేసి నగదును హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో అక్రమ కేసులు పెట్టారు. భర్త కూడా ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్. ఈ ఉదాంతాన్ని తెలుసుకునేటువంటి ఆయన అదే రోజు ఒక మేడపైన ఎక్కి ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఒకవైపు భర్త చనిపోవడం, మరోవైపు ఆ అక్రమ కేసులు మీద పడడంతో విలవిలలాడిపోయినటువంటి సుజాత చివరకు ఆసుపత్రి పాలయ్యి నిమ్స్లో ఆమె అనుకోకుండా గుండెపోటుతో చనిపోయారు. ఇలా చాలామంది ఆఫీసర్లు అవినీతికి పాల్పడిపోయి కోట్లు సంపాదించామని చెప్పి అనుకోవడం ఎంతైనా భావ్యం కాదు. ఇలాంటి సంఘటనలు అనంతపురం జిల్లాలోనూ, రాష్ట్రంలోనూ, ఇతర రాష్ట్రాలు కూడా కొనసాగుతున్నాయి. మరి ఎన్ని జీతాలు వచ్చినా తృప్తి పడకపోతే మనం తీసుకుపోయేది ఏమీ లేదు. జీవితంలో చివరకు మట్టి నేలలో కలిసిపోతాం.